Hi friends, my name is Yoga Bhaskar. I'm from Public Garden. ఇప్పుడు నేను చేస్తున్న ఆసనం యొక్క పేరు శీర్షాసనం. ఈ శీర్షాసనం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గది మైగ్రేన్. ఈ మైగ్రేన్ నొప్పి అనేది బాగా ఆలోచించడం వల్ల, స్ట్రెస్ గురి కావడం వల్ల జరుగుతుంది. ఈ ఆసనం ఆచరించడం వల్ల మైగ్రేన్ పూర్తిగా తగ్గుతుందని సవినయంగా వివరిస్తున్నాను. మరి శరీరంలో ఉన్నటువంటి అనేక రోగాలు, ఎటువంటి రుగ్మతలైనా పోతున్నాయని చెప్పడం జరుగుతుంది. ఇది ప్రయోగాత్మకంగా చేసిన ప్రయోగం. సో కావున ప్రతి ఒక్కరు ఈ ఆసనం ఆచరించి వారి యొక్క వ్యాధులు నివారించుకోవచ్చని కోరుతున్నాను. ప్రతిరోజు యోగా మానవ శరీరంలో కీలక పాత్ర పోషిస్తుంది. అందులో మనం చేస్తున్న ఆసనాలు ఎంతో మందికి ఉపయోగపడుతున్నాయి. కావున ప్రతి ఒక్కరు యోగను ఆచరించండి, నేర్చుకోండి, నలుగురికి పంచండి. మీరు ఆరోగ్యంగా ఉండండి, సమాజాన్ని ఆరోగ్యంగా ఉంచండి. Signing all with Yoga Bhaskar from Public Garden. Bye. Please like and subscribe.